హాయ్ అండి, నమస్తే. Welcome back to mana inti ruchulu. ఈరోజు మనం బతుకమ్మ స్పెషల్గా సద్దుల ముద్దలను ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ బతుకమ్మ పండుగకు తప్పకుండా అందరూ ఈ సద్దుల ముద్దలను చేసుకుంటూ ఉంటారు. కానీ చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో వీటిని ఈ వీడియోలో చూద్దాం. తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకునేవారు ఇలా ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని వాడుతున్నాను, మీరు కావాలంటే మామూలు రైస్ అయినా వాడుకోవచ్చు. వీటిని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేయించుకొని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ముప్పావు కప్పు పల్లీలను వేసి బాగా వేయించుకోవాలి. లోపలి వరకు వేగేలాగా చిన్న మంట మీద నిదానంగా వేయించుకోవాలి. ఈ ముద్దల టేస్ట్ అనేది ఇవి వేయించడంలోనే ఉంటుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. పెద్ద మంట మీద వేయించినట్లయితే మీదికి మాడిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. లడ్డూలు అనేవి అంత టేస్టీగా ఉండవు. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాత అరకప్పు నువ్వులను వేసి కాస్త చిటపటమనిపించుకోవాలి. చూడండి, ఇలా 1-2 నిమిషాలు ఇలా వేగితే ఇవి కాస్త చిటపటమంటూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇవి చల్లారిన తర్వాత ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న బియ్యాన్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇలా ఒకసారి జల్లించుకొనైనా తీసుకోవచ్చు. మీకు కాస్త ఇలా బాగా రవ్వగా వచ్చినట్లయితే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇక్కడ నాకు ఏమంత రాలేదు, చాలా మెత్తగా మిక్సీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా పల్లీలు కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిలోకి వేసేసుకోవాలి. అలాగే నువ్వులను కూడా వేసి మిక్సీ పట్టుకుందాం.
ఇలా నువ్వుల పొడి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలిపేసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా బెల్లాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా ఇలా ఈ పిండిని కూడా వేసి ఈ బెల్లాన్ని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. ఈ ఇలాచి పొడి కూడా ఇలా పిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే అన్నీ చేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎలాంటిది వేయాల్సిన అవసరం లేదు. ఈ ముద్దలు ఇలానే చాలా ఈజీగా వస్తాయి. నెయ్యి ఇట్లా ఏం వేయడం లేదు కదా, ఇవి వస్తాయో రావో అనేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బెల్లం కాస్త జిగురుగా ఉన్నది తీసుకున్నట్లయితే ఈ ముద్దలు చాలా ఈజీగా వస్తాయి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ బతుకమ్మకి ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చాలా ఈజీగా చేసుకునే ఈ saddula batukamma ముద్దల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.